జిల్లా కేంద్రంలోని ఓల్డ్ హై స్కూల్లో mega mobile fertility camp Oasis fertility జనని యాత్రను ప్రారంభించారు శాసనసభ్యులు సంజయ్ కుమార్. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సంజయ్ మాట్లాడుతూ, తల్లి కావాలని ప్రతి ఆడబిడ్డ ముఖ్యమైన కోరిక అని, పిల్లలు కాని వారికి ఇది ఒక చక్కని అవకాశమని అన్నారు. వ్యాపార ప్రకటనలు నమ్మి చాలా మంది మోసపోతారని, ఒయాసిస్ జననీ యాత్ర అనేది ఒక మంచి ప్రయత్నమని అన్నారు. అవగాహన లోపం కూడా పిల్లలు కాకపోవడం ప్రధాన కారణమని, అలాంటప్పుడు వైద్యులు సంప్రదించాలని, మూఢనమ్మకాలు నమ్మొద్దని ఆయన అన్నారు. మంచి అలవాట్లు, జీవనశైలి ద్వారా సంతానలేమి తొలగిపోతుందని అన్నారు. ఉచితంగా ఓయాసిస్ టీం పరీక్షలు నిర్వహించడం అభినందనీయమని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్మన్ అడవాల జ్యోతి లక్ష్మణ్, గిరి నాగభూషణం, డాక్టర్ పద్మిని, శ్రీలత, జిజ్ఞ, సంయుక్త, మాజీ కౌన్సిలర్లు తదితరులు పాల్గొన్నారు.
సండే రోజు వాళ్ళు వాళ్ళ టైం తీసుకొని ఇక్కడ వచ్చారు. Thank you so much ma'am and sir. ఇది ఇన్ఫర్టిలిటీ, సంతానం లేని సమస్య సమస్యలు ఈ మధ్యలో బాగా పెరిగిపోయింది. ఇన్ఫ్యాక్ట్ ఆంధ్ర, తెలంగాణలో almost one in six couples ఈ ప్రాబ్లంతో సఫర్ అవుతున్నారు. కానీ ఎక్కడికి వెళ్ళాలి ఆ, చెప్పలేకపోతున్నారు. ఎ- ఎక్కడ వెళ్ళాలి, ఎవరిని కలవాలి, they are confused. So in fact ఇది ఒకటి వ్యక్తిగత సమస్య మాత్రమే కాదు, ఇది ఒక సామాజిక ప్రాబ్లం కూడా ఉంది. ఎందుకంటే ఈ పేషెంట్స్ ఈ మధ్యలో ఈ ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్ ఎక్కువ పెరిగితే నెక్స్ట్ ట్వంటీ ఇయర్స్లో మాకు యంగ్ జనరేషన్ అని తగ్గిపోతుంది, వర్కింగ్ పాపులేషన్ తగ్గిపోతుంది. So we're worried about that. So ఇప్పుడు ఒయాసిస్ ఫర్టిలిటీ ఈ జనని యాత్రని ఈ రోజు ఈ మధ్యలో మదర్స్ డే సందర్భంగా స్టార్ట్ చేసింది. సో ఈ యాత్రలో మేము ఒక మొబైల్ ఫర్టిలిటీ క్యాంప్ లాగా కండక్ట్ చేస్తున్నాము. సో పేషెంట్స్ వచ్చేటప్పుడు వాళ్ళకి ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఆ, మగవాళ్ళలో ప్రాబ్లమ్స్ ఉన్నాయా లేకపోతే ఆడవాళ్ళలో ప్రాబ్లమ్స్ ఉన్నాయా కనుక్కొని వాళ్ళకి కరెక్ట్ సజెషన్ ఇస్తున్నాము. Because ఈ ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్లో ఎలా ఉంటుందంటే, కరెక్ట్ టైంలో డయాగ్నోసిస్ అవుతే, సరైన ట్రీట్మెంట్ తీసుకుంటే అర్లీగా హయ్యర్ సక్సెస్ రేట్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో ఈరోజు ఇక్కడ వచ్చిన కపుల్స్ అందరికీ ఆ, ఆ, వాళ్ళు తొందరగా పేరెంట్హుడ్ జర్నీని స్టార్ట్ చేయాలి అని ఆశిస్తున్నాను. Thank you so much. Thank.
Actually ఇది నిజంగానే ఇంటీరియర్స్ విలేజ్ విలేజెస్లోకి వెళ్తే it will be very useful. పేషెంట్స్కి అందరికీ చాలా యూస్ఫుల్గా ఉంటుంది. వాళ్ళకు కూడా చిన్నగా ఇనీషియల్ అనాలిసిస్, ఇన్వెస్టిగేషన్స్ అవుతే కూడా వాళ్ళకి ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడ దాకా ట్రీట్మెంట్ తీసుకోవాలి అనే అవగాహన కూడా వస్తుంది. And this is very nice initiative. I congratulate Oasis group. Thank you.
Congratulate the Oasis team for initiating this talk. This is a very useful one where they can reach to the public, interiors of the villages and all, and then so that the patients can get uh, the access, and they are doing the investigations also free of cost. So this is a good initiative. Infertility అన్నది రోజు రోజు పెరిగిపోతుంది. Even in my O P D, out of ten patients, I get really three to four patients coming for infertility.
ఒకప్పుడైతే it was not a problem at all. కొంతమంది వెయిట్ చేద్దరు, టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ భగవంతుడు ఇచ్చినప్పుడు తీసుకుందాం అన్న ధోరణిలో ఉండేటోళ్ళు. But nowadays the stress has increased so much. వాళ్ళకి న్యూలీ మ్యారీడ్ వాళ్ళకి బాగా ప్రెషర్ ఉంటుంది. జస్ట్ because husbands కూడా చాలామంది సాఫ్ట్వేర్లో ఉంటారు, వాళ్ళు డే అండ్ నైట్ పనిచేస్తుంటారు, they don't give time for the family. And then ladies also equally employed, వాళ్ళకి వాళ్ళ స్ట్రెస్, వాళ్ళ job issues, maintaining the family ఉంటుంది. ప్లస్ I feel చాలా ప్రెషర్ ఉంటుంది పిల్లలకి, కొత్తగా పెళ్ళైన వాళ్ళకి, అత్తగారు వాళ్ళ ఇంటి నుంచి, తల్లిగారు వాళ్ళ ఇంటి నుంచి. They start right away from three four months నుంచి స్ట్రెస్ మొదలవుతుంది, కాలేదు కాలేదు కాలేదు, ఎందుకు కాలేదు, ఏం కాలేదు అని. I feel infertility should be investigated after one year. One year దాకా వాళ్ళు కరెక్ట్గా సహజీవనం చేసి ఆ టైంలో ఉండడం అవి ఉంటే without any stress natural pregnancy will occur. ఇప్పుడు ఇన్ని ఐవీఎఫ్ సెంటర్స్ వచ్చేసాయి. I suggest people to go for the next level, second level infertility ట్రీట్మెంట్కి ఐవీఎఫ్ సెంటర్స్ వాళ్ళని అప్రోచ్ చేస్తే, ఇప్పుడు లో కౌంట్స్ ఉన్న వాళ్ళకి, లేకుంటే ఎగ్స్ రావడం లేని విమెన్ వాళ్ళకి they give the support. And then I V F వాళ్ళు they will take over. That is the sex second level of infertility treatment. So ఇది పాటించి జస్ట్ ప్రశాంతమైన జీవితం, హ్యాపీ సుఖమైన జీవితం, దాంపత్యం గడిపితే definitely will conceive. And then stress తీసుకోకండి, that is the only advice I give. And then I congratulate the Oasis team for this uh, excellent uh, job they have initiated on the Mother's Day. Keep going. And then uh, I congratulate everybody who is involved in this. Thank you.
మనం చాలా క్యాంపులు, ముఖ్యంగా నేను శాసనసభ్యుని కా- కాకంటే చాలా చాలా ముందు నుంచే కూడా ఇండియన్ మెడికల్ అసోసియేషన్ కావచ్చు, రోటరీ క్లబ్ కావచ్చు, లయన్స్ క్లబ్ కావచ్చు, వివిధ ఆర్గనైజేషన్ల ద్వారా చాలా హెల్త్ క్యాంపులు చేయడం జరిగింది. ఏ హెల్త్ క్యాంప్ చేసినప్పుడు కూడా ట్రీట్మెంట్ ఎంత ఇంపార్టెంటో ఆ హెల్త్ క్యాంప్ చేసినప్పుడు వచ్చిన సమాజాన్ని, పేషెంట్లను కావచ్చు, వారి బంధువులు, మిత్రులను ఉద్దేశించి అవేర్నెస్ తీసుకురావడం, వాళ్ళ లోపల మనకు వివిధ అంశాల పట్ల అవగాహన పెంపొందించడం అనేది చాలా ముఖ్యంగా నేను భావిస్తాను.
అన్న అన్న ఓల్డ్ హై స్కూల్లో ఉన్నా.
దాంట్లో ఇక్కడ చెప్పింది ఎంతనో ఇక్కడ వచ్చిన పెద్దలు కావచ్చు, మా పాత్రికేయ మిత్రులు ప్రధాన పాత్ర వహించాలని చెప్పి కూడా కోరుతాను. సి మనం ఈ ట్రీట్మెంట్ తీసుకుంటున్న సందర్భంలో ఏంటంటే ఈ అఫోర్డబిలిటీ కూడా ఇంపార్టెంట్ అయిపోతుంది. సో పెద్ద పెద్ద ఇన్స్టిట్యూట్లకు పోతే మనం చూస్తూ ఉంటాం, చాలా పెద్ద ఎత్తున మనం డబ్బు ఖర్చు అవుతూ ఉంటుంది. అవి అవుతున్న సందర్భంలో కొన్ని ఇబ్బందులు కూడా అవుతూ ఉంటాయి. సో ఈ రకంగా మన సమాజంలో ఏమున్నదని మనం చూస్తూ ఉంటాం. అయితే వచ్చినప్పుడు నేను కన్ను డాక్టర్, చాలా మీటింగ్స్ అవుతూ ఉంటాయి, ముప్పై మూడు సంవత్సరాలు ముప్పై నాలుగు. సో డాక్టర్ల మీటింగ్ అన్నింటికి నేను వెళ్తూ ఉంటాను. నాకు చిన్న వయసులోనే నన్ను అధ్యక్షుని చేసిండ్రు, రకరకాలుగా ఉంటా ఉంటాం. అప్పుడు చెప్తూ ఉంటారు మేడం వారు, మరి మన దగ్గర ఇవాళ చాలా మంది విదేశాలకు పోవడం, భార్యాభర్తలు చాలా రోజులు దూరం ఉండడం, లేదా ఇంటి దగ్గర మనకు సామాజిక సమస్యలు ఉంటాయి, పేదవాళ్ళు ఉంటారు. ఇక్కడ అందుకే ఇక్కడ మా నాయకుడు కూడా కొందరు ఉంటే రమ్మన్నా, పేదవాళ్ళు ఉంటారు, ఇంటి దగ్గర కొన్ని సమస్యలు ఉంటాయి, వాళ్ళు భార్యాభర్తలు కలవలేని పరిస్థితులు ఉంటాయి, ఎప్పుడు పడితే అప్పుడు కాదు. సో అవగాహన ఉండాలి. నెలలు ఎప్పుడు పడితే అప్పుడు కలవగానే సినిమాలో చూపించినట్టు కాదు, ఇట్లా కలవగానే అట్లా పిల్లలు అవుతారు అనేది. దానికి ఒక పీరియడ్ ఉంటుంది. నెల లోపల కొన్ని రోజులు కలిస్తేనే అవన్నీ మన మేడం చెప్తారు. నేను అంత కరెక్ట్ చెప్పలేను, ఎందుకంటే నేను తప్పు చెప్తే మళ్ళీ బాగుండదు. అప్పుడు ఎప్పుడో వింటున్నాం, ఓసారి ఇట్లా వింటాం, ఇట్లా ఇట్లా కొన్ని ఇళ్ళకి పోయినాయి వ్యాధి గురించి క్లుప్తంగా చెప్తున్నాను. నెలంతా కలిస్తే కాదు, కాని వాళ్ళు ఇట్లాంటి డాక్టర్లను ఇట్లాంటి డాక్టర్లను కలవాలి. కలిసినప్పుడు ఆ నెల లోపల మనకు పీరియడ్స్ అయిన తర్వాత ఎప్పుడు కలిస్తే పిల్లలు అవుతారు, సంపర్కం అవుతుంది, అండాశయం అవుతుంది మనకి అని చెప్పి ఎంబ్రియో ఫామ్ అవుతుంది అనేది డాక్టర్లు మనకు సలహా ఇస్తారు. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలలో ఒకటి వారి తప్పులేదు, డబ్బులు ఏందైతే పనులు జరగాయి. నాలుగు పైసలు సంపాదిస్తేనే ఇట్లాంటి వ్యాన్ కొనొస్తుంది, నాలుగు పైసలు సంపాదిస్తేనే దవాఖాన కొనాల్సి వస్తుంది. ఓపెన్ చెప్తున్న మీడియా ముందు ఈ నెల నేను నా హాస్పిటల్కి అరవై లక్షల ఎక్విప్మెంట్ కొంటున్నాను. ఎందుకంటే ఇక రాజకీయంలో అటు ఇటు కొద్దిగా కనబడుతుంది, సంపాదిద్దామని కాదు, సో ముందడికి పోతాం, దేవుడు మంచి చేయించాడు పోతా ఉన్నా. సో న్యూ ఎక్విప్మెంట్ కొనాల్సి వస్తుంది. ఇప్పుడు ఈ మేడం గారు మంచి హాస్పిటల్ కట్టింది కాబట్టి ఇప్పుడు పద్దెనిమిది మేడం దగ్గరికి పోతా ఉంటారు, ఎందుకంటే మేడం మంచిగా చూస్తుంది, ప్లస్ రూమ్ కూడా మంచిగా ఉంటుంది, శ్రీలత గారి దగ్గరికి పోతారు ప్రెగ్నెన్సీ అంటే చెప్తున్నా. కాబట్టి సో డబ్బులున్న వాళ్ళు డబ్బులున్న కాడికి కావచ్చు, మన పరిస్థితిని బట్టి పోయినా ఏ రకంగా పోయినా కానీ మనం అక్కడ ఆ పరిస్థితిని బట్టి మన వైద్యాలు అందించాల్సి ఉంటుంది. వైద్యంతో పాటు అవగాహన కూడా పెంచాలి. నేను ఇంతకుముందు ముందు నేను అడిగి అడిగి పుస్తకం తెప్పించుకున్నా, దాని పైన కనబడదు లోపల. దీంట్లో ఏంటంటే ఇంగ్లీష్లో పిల్లలు కాని వాళ్లకు అవగాహన పెంపొందించే విధంగా ఉన్నది. అయితే ఈ సందర్భంలో మా ఒయాసిస్ టీం కోరుతా ఉన్నా, చాలా క్యాంపులు చేస్తూ ఉన్నారు. అట్లా తొమ్మిదో తారీఖు నాడు ఒక చోట, పది తారీఖు నాడు ఒక చోట, ఇవాళ పదకొండవ తారీఖు నాడు జగిత్యాలకు రావడం నిజంగా ఆనందదాయకం. ఎందుకంటే టుడే is mother's day. తల్లులు కాని వాళ్ళు మేము తల్లి కాలేకపోతున్న బాధతోటి కూడా ఇక్కడికి వస్తారు, సహకారం. అటువంటి మదర్స్ డే నాడు ఇక్కడ క్యాంప్ చేసిండ్రు. మీ అందరూ ధన్యవాదాలు. మదర్స్ డే సందర్భంలో మాతృమూర్తులు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. నేను కూడా తిరుగుతా తిరుగుతా మర్చిపోయినా, రాంగ రాంగ చూసి జ్ఞాపకం వచ్చింది. ఎందుకంటే చెప్పండి, మా అమ్మకు ఫోన్ చేసి మాట్లాడుకుంటారు, అమ్మ ఎవరో ఉన్నారు. సో మంచి మాతృ దినోత్సవం నాడు ఈనాడు ఇక్కడ క్యాంప్ ఏర్పాటు చేసిన చాలా సంతోషం. సో కాబట్టి మీరు ఈ అవగాహన పెంచడానికి ఇట్లాంటి తెలుగులో కూడా ప్రింట్ చేస్తే బాగుంటుంది. ఒకవైపు మన హాస్పిటల్ నడవాలి, కమర్షియల్ యాక్టివిటీ ఉండాలి, plus at the same time ఇందులో ఉన్నది. మన పీరియడ్స్ ఎట్లా వస్తాయి, మెన్స్ట్రువల్ సైకిల్ మన బయట ఎట్లుంటుంది, దాని ప్రకారం ఉంటుంది. అదేవిధంగా స్ట్రెస్ తగ్గించుకోవాలి, యోగా చేయాలి. ఒక in a glance I seen all these things in a glance. So ఇవన్నీ కూడా మీరు తెలుగులో ఇచ్చినప్పుడు ఇందులో కొన్ని కుటుంబాలకు ఇలా చదువుకుంటేనే మంచి ఆహారం తీసుకుంటేనా, మంచి యోగా చేస్తేనా, మంచి పీరియడ్స్ అప్పుడు భార్యాభర్తలు కలిస్తేనా, అటువంటివి కూడా వాళ్ళకి అవగాహన వస్తే పేదవాళ్ళకు కూడా మనం సహకరించిన వాళ్ళం అవుతాం. సో కాబట్టి ఈనాడు ఇక్కడ మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన సందర్భంలో, అందుకే నేను మీరు వచ్చినప్పుడు చాలా బిజీ ఉండి డాక్టర్ సంగీత గారు వచ్చినప్పుడు నేను మాట్లాడడం మాట్లాడలేకపోయినా, సారీ మేడం ఏమనుకోవద్దు, నిలబెట్టి నిలబెట్టే పంపించిన, ఎందుకంటే నేను పోయి పోయి వచ్చిన పైన పదిహేను సర్జరీలు ఉండే, కిందంతా ఖాళీ ఉంది, ఒక నిమిషం నేను మా అసిస్టెంట్ మాట్లాడినాం, కారు తీసుకొని పంపించిన. But at the same time I wanted this program to be successful. So ఒక సీనియర్ డాక్టర్గా మా సోదరులు ఐఎంఏ ప్రెసిడెంట్ సెక్రటరీ తోటి అట్లనే మాట్లాడడం జరిగింది. మా మేడం కూడా వస్తున్నట్టు చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే see when you come all the way your Foxy team is also has come, so చాలా సంతోషం. మరి నా నా సలహాను పాటించి మీ మేనేజ్మెంట్ కానీ మీ టీంకు చెప్పి మీరు తెలుగులో కూడా ప్రింట్ చేయిస్తారని, అవి కూడా వచ్చిన సందర్భంలో మీరు ఇక్కడ టెస్ట్ చేయడమా, ఇక్కడ డిస్కౌంట్లో మీరు ట్రీట్మెంట్ కూడా బుక్ చేసుకుంటామంటే వాళ్ళు చేసిన సందర్భంలో ఇవి కూడా ఇస్తే సంతోషం అని చెప్పి తెలియజేస్తూ, మరి ఈనాడు ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి నన్ను ముఖ్య అతిథిగా ఆహ్వానించినందుకు ఒయాసిస్ టీంకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you very much.